నమస్కారం. కమ్మర్పల్లి మండల సమస్త రైతులందరికీ విజ్ఞప్తి చేస్తుండగా రైతు బీమా దరఖాస్తుల స్వీకరణ చేయబడుతుంది. ఎవరైతే అర్హులైన రైతులు అర్హులైన రైతులు అనగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపులున్న రైతులు ఎవరికైతే నూతనంగా కొత్త పాస్బుక్ వచ్చాయో వాళ్ళందరూ రైతు బీమా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఫారంలు: రైతు బీమా దరఖాస్తు ఫారము, రైతు యొక్క ఆధార్ కార్డు, రైతు యొక్క కొత్త పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా నామిని ఎవరైతే రైతు నామిని పెట్టుకుంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు మాకు ఇస్తే మేము ఎన్రోల్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దయచేసి మాకు కానీ లేదా మీ యొక్క అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారులని కలిసి మీ యొక్క ఫారంలు ఇస్తే మీ యొక్క ఫామ్ను మేము ఎన్రోల్ చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ దీని యొక్క చివరి తేదీ ఆగస్టు ఐదు లోపల చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you. నమస్కారం. కమ్మర్పల్లి మండల సమస్త రైతులందరికీ విజ్ఞప్తి చేస్తుండగా రైతు బీమా దరఖాస్తుల స్వీకరణ చేయబడుతుంది. ఎవరైతే అర్హులైన రైతులు అర్హులైన రైతులు అనగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపులున్న రైతులు ఎవరికైతే నూతనంగా కొత్త పాస్బుక్ వచ్చాయో వాళ్ళందరూ రైతు బీమా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఫారంలు: రైతు బీమా దరఖాస్తు ఫారము, రైతు యొక్క ఆధార్ కార్డు, రైతు యొక్క కొత్త పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా నామిని ఎవరైతే రైతు నామిని పెట్టుకుంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు మాకు ఇస్తే మేము ఎన్రోల్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దయచేసి మాకు కానీ లేదా మీ యొక్క అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారులని కలిసి మీ యొక్క ఫారంలు ఇస్తే మీ యొక్క ఫామ్ను మేము ఎన్రోల్ చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ దీని యొక్క చివరి తేదీ ఆగస్టు ఐదు లోపల చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you.